పత్రికా విలేకరులకి అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కరించుకుంటున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంకి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్న దినము గంటాలో ఒక బిల్డింగ్ కట్టినాను, కబ్జా చేసుకున్నాను రోడ్లు అనేసి మా పిల్లోడు శ్రీధరు మా పిల్లోడు చెప్పినాడు. సరే ఏదో ఆయన తెలుసో తెలీదో అనేసి నేను కూడా సరే అనేసి వచ్చాను. ఇంతకు ముందు కూడా ఇక్కడ N H Gudiyatham to Pungaluru Madanapalle trunk రోడ్లో హైవేలో బిల్డింగ్ కట్టుకున్న ఆయన కూడా నేను ఏదో అవినీతిగా గంట ఏడో బిల్డింగ్ కట్టుకున్నానని చెప్తారు. సరే సమయం రాని మాట్లాడదామని నేను కూడా ఉంటున్నాను. మా అమ్మకే ఆయన డూప్లికేట్ పట్టా చూపించినాను, నేను ఒరిజినల్ పట్టా చూపిస్తాను. మా అమ్మగారికి ఈ పట్టా ఇస్తే మా అమ్మగారు ఈ పట్టా నాకు ఇచ్చినారు. నాకు నువ్వు పెట్టుకోనైనా నువ్వు ట్రాన్స్ఫర్ నువ్వు పెట్టుకోనేసి అప్పుడులోనే ఇస్తారు. అప్పుడు నుంచి ఆ జాగా నేను పెట్టుకొని ఉంటే సరే అనేసి ఇది చాలా రోజులు అయింది కదా, చాలామంది పక్కన అందరూ రిజిస్టర్ చేసుకుంటా ఉంటే ఎంఆర్ఓ గారికి అప్పుడు ఎంఆర్ఓ గారు మీరు రిజిస్టర్ చేసుకోగలుగుతారనేసి ఈ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. దాని తర్వాత ఈసీ తీసినారు, ఎవరి పేరులో ఉండాలనేసి హమ్రూ నిసా మా అమ్మ పేరు మా అమ్మ పేరులో ఈసీలో ఉండాలి. దాని తర్వాత వచ్చి నేను రిజిస్టర్ చేస్తున్నాను, రిజిస్టర్ డాక్యుమెంట్ ఇది డాక్యుమెంట్స్ ఉండాలి. మళ్ళీ వచ్చి ఒక అన్న తమ్ముడు ఆయన కోర్టుకి పోయినాడు, ఈ స్థలం మాకు రోడ్డు అది అనేసి. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం మీదే మీదే అనేసి ఇచ్చినారు. ఆ కోర్టు డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తున్నాను నేను. అక్రమంగా కట్టేసిన చెప్పా చేయకుండా అన్నారు. లక్ష నలభై వేల రూపాయలు నాలుగు ఫ్లోర్లకి ప్లాన్ అప్రూవల్ చేసినాను. లక్ష నలభై వేలు మున్సిపాలిటీలో ప్లాన్ అప్రూవల్ చేసినాను. ఇది చూడండి, నాలుగు అంతస్తులకి. దానికి మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా ఈ పద్దు కూడా యాభై రెండు వేలు కట్టాను. సంవత్సరానికి లక్ష ఐదు వేల రూపాయలు నేను మున్సిపాలిటీకి ఆ బిల్డింగ్కి ట్యాక్స్ కడుతున్నాను. హాస్పిటల్ మీరే చెప్పినారు, గంటావరంలో ఒక టకారం మన్ను కూడా వేయలేదని మీ నోటి నుంచి మీరే ఒప్పుకున్నారు హాస్పిటల్ కట్టినారని. పోనీ అది నాకు సంతోషం. దాని ముందర ఏదో నేను జాగా కబ్జా చేసుకున్నానని చెప్పినారు. ఆ జాగా ఎవరిది, దానికి సంబంధించి ఒరిజినల్ పట్టా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి మీరు ఎంఆర్ఓ గారి ద్వారా ఆ పట్టా ఎవరిది, ఆ జాగా ఎవరిది అనేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ డాక్యుమెంట్. ఈ విధంగా మొత్తము మనము నీతి నిజాయితీగా మొత్తం అది మనం పెట్టి అధికారికంగా మా అమ్మగారికి అధికారంగా అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలోనే మా అమ్మగారు కూడా ఇచ్చింది పట్టా. ఆ పట్టా పెట్టుకుని ఈరోజు మేము చేసుకుంటా ఉంటే అవినీతిగా కట్టేస్తా ఉన్నాడు, అవినీతిగా కట్ట అది కూడా కట్టింది మేము ఇల్లు కట్టలే. ఆడుండే అక్కా చెల్లెలు చాలామంది నాలుగు రోడ్లు పోతా ఉన్నారు గార్మెంట్స్ పనికి. ఈడేదన్నా పెట్టి ఒక రెండు వందల మంది మూడు వందల మందికి ఏదో బతుకుతారు చూపిద్దామనే ఉద్దేశంతోనే అది కూడా కట్టింది. చాలామంది చెప్తున్నారు అంత పెద్ద ఇల్లు అక్కడ కట్టేస్తా ఉన్నారు ఎందుకు అనేసి. ఆ ఎవరిన ఆడబిడ్డలు బతుకుతారు చూపించాలని కట్టినా నా ఉద్దేశం అది. ఇంకోటి మా అన్న సుబ్రహ్మణ్యం అన్న నిన్న నా గురించి మానూరు గురించి మాట్లాడినారు, మానూరు కమిటీ గురించి.
మానేరు కమిటీ వచ్చి రెండు వేల రెండులో మన డాక్టర్ తిప్పస్వామి సారు ఆయన హయాంలో మనకు శాంక్షన్ అయ్యింది మానేరు కమిటీ. అది ఏడు లక్షల రూపాయలు అప్పుడు మున్సిపాలిటీ వచ్చి పంచాయతీగా ఉండింది. ఏడు లక్షల రూపాయలు మనకి శాంక్షన్ అయితే దాని టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కట్టాలంటే మనం అగరబత్తి కాలనీలు అందరూ అప్పుడు ఉన్నత సొమ్ముది కాదు, సాంబ్రాన్ని రుద్దేవాళ్ళు తలా కొంచెం డబ్బులు వేసుకొని డెబ్బై వేల రూపాయలు దాని కాంట్రిబ్యూషన్ కట్టి మనము ఆ ఏడు లక్షల రూపాయలు స్కీమ్ తెచ్చుకొని దాన్ని బోర్ వేయాలా, మొత్తం ట్యాంక్ కట్టుకోవాలంటే అప్పుడు మన అగరబత్తి కాలనీలో నీళ్ళు లేదు, నీళ్ళు లేదు అగరబత్తి కాలనీలో. వీళ్ళు బావి కాడే పోతా ఉంటే అసహ్యంగా దూషించినాడు ఆయనే. ఈ తురుకు నా కొడుకులు కాలనీ కట్టుకుని వచ్చేసిన తర్వాత ఈ మాకు నీళ్ళు ఇబ్బందులు, టైర్లు తొక్కేస్తున్నారు, పొలాలు తొక్కేస్తున్నారు ఈయనే చెప్పినాడు, ఈయనే చెప్పినాడు ఈ మాదిరి అనేసి. సరే అనే హాస్పిటల్ కావాలి, కరెంట్ ఆఫీస్ కొత్తగా కడితే కరెంట్ ఆఫీస్లో పోతా ఉంటే నీళ్ళు గీళ్ళు తెచ్చుకునేదానికి. అప్పుడు మన తిప్పయ్య సారు ఆడ బోర్ వేసుకోండి మీరు కట్టుకోండి అంటే నైట్ నైట్ వచ్చి బోర్ పెట్టింది రాయి, పైన పెట్టింది రాయి కూడా ఎత్తి పారేసాడు అప్పుడు ఆయన. ఆ అగరబత్తి కాలనీ కట్టి బోర్ కట్టినప్పుడు బోర్ వేసి ఆ నీళ్ళు తాగినప్పటి నుంచి ఆడ పక్కన ఆయన సేద్యం ఉండాలి, బావిలో నీళ్లు ఎండిపోతున్నాయనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు నుంచి కాదు గతం ఇరవై ఏళ్ళుగా ఆయన మానేరు కమిటీ బోర్ మూసేయాలా, ఆడ ఉండే జనాలు నీళ్ళు లేకుండా చేయాలనే ఒక ఉద్దేశం అయింది. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు గారు కూడా ఆడ ఇల్లు కట్టుకున్నారు. మూడు వేల రూపాయలు డిపాజిట్ పదహైదు ఏళ్ళ తర్వాత కట్టినాడు, మూడు నాలుగేళ్ళ తర్వాత కట్టినాడు మూడు వేల రూపాయలు డిపాజిట్. ఆడ ఇచ్చింది అగరబత్తి కాలనీకి. పక్కలో నాలుగు వీధులు కొత్తగా ఏర్పడితే ఆడ మొత్తం బండ నేల బోర్లు వేసుకోలేని పరిస్థితి. ఆడ మనం నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో మనము నాలుగు వీధులకి తలా ఇంటికి ఆరు వేలు వేసుకుని మొత్తము ఆడ ఉండేది ఎనభై కలెక్షన్ ఉన్నాయి. అగరబత్తి కాలనీ నుండి నలభై కలెక్షన్లు ఎవరు దీపం కలెక్షన్ కింద రెండు వందలు కట్టి కలెక్షన్ తీసుకున్నారు. ఇంకా నలభై కలెక్షన్లకి ఆరు వేలు ఇంటూ రెండు లక్షల నలభై వేల రూపాయలు. ఎన్ మూడు నాలుగు లైన్లకి పైప్ లైన్ వేయాలంటే మా చైర్మన్లు ఉన్నారు, ఇంజనీర్ మీ దాంట్లో కూడా ఇంజనీర్లు ఉన్నారు, మీరే ఎస్టిమేట్లు వేయండి ఏడ అవినీతి పాల్పడినారని. ఇంటికి ఇరవై రూపాయలు అప్పుడు కలెక్షన్ చేయండి, ఇప్పుడు వచ్చి నూట యాభై రూపాయలు. నేను కూడా కడతా ఉన్నా. అందరూ పది దుత్తులు నీళ్ళు పట్టిన తర్వాత మా అమ్మ పై పది దుత్తులు నీళ్ళు పడతాను. అట్లా న్యాయం చేసినాం మనము. ఒక రూపాయి ఏడ మోసం చేయాలా తినాలా అనే ఉద్దేశం మనకి లేదు. నా గురించి వీళ్ళు నేను మాట్లాడిన కొంత మాట్లాడినారు, వాళ్ళకన్నా మన ఎమ్మెల్యే గారు అమరన్నకే తెలుసు. ఎవరంటే ఆ ఇంటికి వచ్చి ఆయనే రాయి కొట్టి పూజ చేసింది కడగాల పని వేసేటప్పుడు. ఇంకో ఆయన చెప్తాడు మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు, మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు అని. అది ఎంత జాగా, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అడుగు జాగా. పద్దె పదహైదుకి ఎనభై ఏడు జాగా ఆక్రమించుకుంటే ఏమన్నా వదిలేస్తారా?
ఎవరిని వదిలేస్తారా మీరే చెప్పండి. ఉంటే ఇప్పుడు కూడా చెప్తాను కదా, ఉంటే పౌరు కొట్టి తీసేనైనా. అట్లా ఊరలు సొత్తు నాకు వద్దు, అట్లా ఊరలు సొత్తు నాకు వద్దు. మళ్ళాగా మన్ను తోలుకున్నాడు అన్నారు. మన్ను అట్లా దురదృష్టాత్రం నాకేం పట్టలేదు మన్ను తోలుకునే దానికి. ఎట్లా పాపం మా సుబ్రహ్మణ్యం ఇంకొక మాట నిజం చెప్పినాడు, మా వాడు ముప్పై వేలు ఖర్చు పెట్టింది ఏమి ఇష్టమే, ముప్పై లక్షలు అని ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాడు మా వాడు, నిజమే అన్నాడు. పోనీ అది నా ఒప్పుకుని కొంచెం చాలా సంతోషం మా అన్న. అన్న ఆడ మన్ను లేదు నా సుబ్రహ్మణ్యన్న, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నిన్నా చూడు నువ్వే, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నేను డబ్బులు తింటానా లేదా అనేసి అమరన్నకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు గెలిచినప్పుడు భూషణ్ రెడ్డి అని రోడ్లు వేసేదానికి వస్తే కాంట్రాక్టరు వాడిని బిల్ పడేదానికి లేట్ అవుతుందంటే మా వాడు ఉండాలి జాఫర్ ఇరవై లక్షలు ఇస్తానంటే అప్పుడు భూషణ్ రెడ్డికి ఇరవై లక్షలు అప్పు ఇచ్చిన ఉన్నా నేను. నీ మాదిరి నీ న్యాయాలు చెప్పుకుంటానా మీ ఊర్లోనే నవ్వుతారు నా నీ న్యాయాలు నీ గురించి నువ్వు చెప్పుకుంటే. చూడన్నా ఈ మాదిరి రాళ్ళు ఉంటే ఈ మాదిరి రాళ్ళు అంతా క్లీన్ చేసి నెలకు ఒకసారి ట్రాక్టర్, మూడు నెలలకు ఒకసారి ట్రాక్టర్ పెట్టి ఈ మాదిరి రోడ్లు వేస్తూ ఉంటే ఇట్లా ఉండే అడవి నాదే. ఇట్లా ఉండే అడవికి ఊరు చేసి ప్రభుత్వానికి నేను మొత్తం ఎన్ని ఒక మూడు వందల ఇంటి స్థలాలు జాగా పట్టాలు ఇచ్చిన అన్న. ఏమే
మాట్లాడు మాట్లాడు.
ఒక నిమిషం ఇదిగోన్నా పోయిన ఏడో జాగాలు అడ్జస్ట్ చేసినానంట నేను. లేఅవుట్ నేనేం కాదు, మీరు పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో చూడండి, ఇదే లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్లో నేను ఆ అడవికి ఊరు చేసిన తర్వాత ఎందుకంటే ఆడ కాలాలతో ఉన్నారు, ఆడ గోపిల్ కోటలో ఉండేవాళ్ళు, గతంలో మన గంటావూరులో ఉండేవాళ్ళు, కాలనీలో ఉండేవాళ్ళకి ఇల్లు లేకుండా చాలామంది బాధపడతా ఉంటానా. ఇంత స్థలాలు ముందు ఉండేవాళ్ళు అమ్ముకొని తినేస్తాంటారనా. ఈ గుట్టకి ఏదో చేద్దామంటే ఇది లెవెల్ చేసి ఇన్ని ప్లాట్లు నేను రెడీ చేసి దాదాపు మూడు వందల యాభై ప్లాట్లు నేను రెడీ చేసి ప్రభుత్వానికి మనం అప్పుడు ఉండే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినాను. దీనికి కోటి పద్దెనిమిది లక్షలు ఖర్చు. ఏడన్నా మీరు కలెక్టర్ ఆఫీస్లో కానీ సచివాలయాల్లో కానీ ఏడన్నా చూడండి ఒక రూపాయి ఖర్చు వచ్చిందని మీరు అనుకోవచ్చు. జాఫర్ ఏమరా నిన్న ముప్పై లక్షలు చెప్పినాడు, ఈరోజు కోటి రూపాయలు అంటున్నారు పిచ్చి అనేసి మీరు అనుకుంటారు. నేను మొత్తం ఆధారాలతో సహా ఇస్తా ఉన్నా. ఆన్లైన్లో ఎవరు ఎవరికి ఇంటి జాగాలు ఆన్లైన్లో అప్లై చేసి నైనా నేను ఇరవై ఏళ్ళుగా గంటా ఊర్లో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎన్ని ఇండ్లు ఇచ్చినారు మొత్తం ఇరవై ఏళ్ళ చరిత్ర ఇది ఉండాలి నైనా. కానీ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి పేర్లతో సహా ఇస్తాను, మీరు ఎత్తుకుని ఎంక్వైరీ చేయండి. జాఫర్ బంధువులు కానీ జాఫర్ అమ్ముకున్నాడంటే కానీ మీరు ఏం చెప్తా దానికి కట్టి నేను సిద్ధం. ఈ పొద్దు నిన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టేసిపోయినావు, బాగా మాట్లాడినా పోనీ అనేసి ఉంటే అప్పుడే నేను పోయి జాగాలు కొలిచిస్తా ఉంటాం, అప్పుడే జాగాలు కొలిచిస్తా ఉంటాం, అప్పుడే పోయి జాగాలు కొలిచి అమ్ముతా ఉంటాం.
లైవా?
లైవ్ చూడ
ఎవరు?
నేను రూల్ గా మాట్లాడట్లేదు, న్యాయంగా మాట్లాడుతున్నా.
మాట్లాడితే మా వాళ్ళు మీ వాళ్ళు అంటావు.
నేను అన్యాయంగా మాట్లాడితే అప్పుడు నువ్వు చెప్పు. నువ్వు మాట్లాడేసి నన్ను మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎట్లా?
ఎవరు క్యాండిడేట్ ఫస్ట్ నుంచి?
మరి నాకు వెళ్ళిన జాగా అప్పుడు వంద. నువ్వు నిన్ను కూడా అట్లే నా మాట్లాడింది. నా పద్ధతిగా మాట్లాడండి అన్నా. నేను పద్ధతిగా నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నారు.
చూడన్నా,
నీకు సాయం చేయాలనేసి నేను
ఏం సాయం చేశారు? నేను నేను ఆ విషయం అడగలేదు.
బుర్కా వాళ్ళు కనపడితే చాలు.
నా ఇంటి సమస్య, నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను.
ఇంటి సమస్య అంటే స్కూల్ జాగాలు స్కూల్ జాగాలు నువ్వు ఎందుకు వస్తావు?
మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఎవరు జగాన అనేసి నేను ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను నేను?
ఫోన్ చేయి.
మీరు వేరే వేరే విధంగా మాట్లాడుతున్నారు ఎందుకు?
వేరే విధంగా అంటే నువ్వేం నువ్వేం ఇది చేస్తున్నావా ఈడ?
నేనేం వేరే సొమ్ముకి నేను ఆశపడట్లేదు. ఇస్తానన్నారు, అడిగాను, ఇవ్వరు అనేసి నేను చెప్తున్నాను కదా.
వాళ్ళు హీరో వాళ్ళు హీరంట.
దానికి నాకు సగ నాకు ప్లేస్ వదిలేసి మీరు చేసుకోండి.
ఏం ప్లేస్ వాళ్ళ జాగా నీకు వదలాలంట.
రోడ్డుకి వదిలేం కదా.
వాళ్ళు
అప్పుడు అన్నిసార్లు సచివాలయంకి వచ్చాను, అప్పుడు ఎవరు సమాధానం చెప్పలేదే. మీరేమో గొడవ చేసినట్లు వచ్చా వస్తున్నారు మీద మీదకి.
వాళ్ళ జాగా నీకు వదలాలని రూల్ రాసిందే నువ్వు చెప్తే.
నేను ఆ మాటకి నేను అడగలేదన్నా, ఇస్తానని చెప్పారు. అడుగుతున్నా, ఒకటికి రెండు సార్లు అడిగాను.
వాళ్ళు ఎస్సీలు వాళ్ళు.
ఎస్టీ.
ఈ మాదిరి నిన్న ప్రెస్ మీట్ చేసిపోయి అప్పుడే జాగాలు కూల్చి ఇస్తా ఉన్నాడు. ఆయమ్మ అన్న పలమనేరులో ఒక తల్లి బిడ్డ మాదిరి మనం ఉండం అన్న, బాగున్నా నమస్కారం నా సలాం అలైకుం పోయి చాలా మంది హిందూ సోదరులు మేమంతా ఒక తల్లి బిడ్డ, ఒక తల్లి పుట్టకపోతే కూడా ఒక తల్లి బిడ్డ మాదిరి మనం అందరూ ఉండాం. నిన్నేమంటాడు, మా వాళ్ళ జాగా కబ్జా చేసుకోండాం. గంటాలో ఒక ముస్లిం మహిళ కడగాలేసా జగన్ అన్న పట్టా ఇచ్చింటే ఆ పట్టా చెల్లదు అంట. ఒక ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఒక ప్రభుత్వం చెల్లదు అనేసి నువ్వు చెప్పి ఆ అమ్మ బుర్కా వేసుకుని ఆ అమ్మకి నువ్వు టార్గెట్ చేసి ఎట్లంటే అసహ్యంగా మాట్లాడుతూ ఉండవు నువ్వు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసిపోయి నువ్వు జాగాలు కొలిచి అమ్మావా లేదా? ఆ కాణిపాకం గుళ్ళో పోయి నేను కూడా వస్తా, సత్యం చేస్తా, నువ్వు కూడా అలా సత్యం చేస్తా. వద్దు నాయనా, నేను చూడ నేను చూడ ఇంకొక మాట చెప్పినాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టేదని జాఫర్ నా పిచ్చా అని ముప్పై రూపాయలు ఖర్చు ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాడు అనేసి మా సుబ్రహ్మణ్యమే ఒప్పుకున్నాడు. నాయనా నాకు ఇద్దరు పిల్లలు వికలాంగులు ఉన్నారు, వాళ్ళ పుణ్యం వాళ్ళ పుణ్యం రావాలా, ఏదో ఆ ఏరియాలో పుట్టి పెరిగినాం కాబట్టి ఆ ఏరియాలో ఒక తల్లి బిడ్డ మాదిరి ఉన్నాను కాబట్టి నలుగురితో నా బిడ్డ పుణ్యం కోసం ఇది పెట్టాను నైనా, నా బిడ్డ పుణ్యం కోసం ఇది పెట్టాను ఖర్చు. అప్పుడు నువ్వు చెప్పేది, నువ్వు ఇంకో మాట చెప్పినావు, రెండు వందల లోట్లు మన్ను తోలినా కానీ ఎలకలు లోడేసినాయి నాయనా, రెండు వందల లోటు మన్ను వాళ్ళు కొట్టుకొని పుడిసిందా, వాళ్ళు కొట్టుకొని పోయినా ఎలకలు లోడేసినాయి నాయనా. నేను ప్రూఫ్ చూపించినా చూడు, ఈ మాదిరి చూపించు, నువ్వు మన్ను తోలేదు ఏడన్నా, నువ్వు మన్ను తోలేదు, ఏడాడున్నాయి నేను లెవెల్ చేసి సదరం చేసి ఇచ్చే జాగాలో ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పి రెండు వందల పన్నెండు పట్టాలు షణ్ముగం కలెక్టర్ సార్ సంతకం చేశారు ఆర్డీఓ గారికి ఇవ్వండి అనేసి. ఈ పట్టాలు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీస్లో దాపెట్టి మీరు ఈ జాగాలు మీరు అమ్ముకుంటారా లేదా, మీరు రుజువు, నేను రుజువు చేస్తాను, మీరు రుజువు చేయండి అమ్ముకోలేదు అని. వద్దునైనా వయసులో చిన్నోడు, నీ మాదిరే పెద్దోళ్ళ సొత్తు కూసో నేను తినుకొని లేదు, నేను కష్టపడతా ఉన్నా, ఎదుటోని కష్టం నాకు కూడా తెలుసు, ఒక అక్కా చెల్లెల కష్టం ఏమనేది, ఆ వాటిలో ఏం రానేది. కరోనాలో యాడ పుట్టిన నా కొడుకులు రా కాలనీలో మీరు ఇట్లా వచ్చేదాన్ని దావు మూయండి అంటే నువ్వు నువ్వు మీ నాయన ఆడ కూర్చొని రాళ్ళు కట్టండి రా అంటే మా ఊర్లో నుంచి దూరిపోకూడదు, కాలనీలో ఉన్న నా కొడుకు అని మీరు అన్నారా లేదా చెప్పండి? కాలనీ వరకే అడగండి మీరు పోయి యాడ పుట్టిన నా కొడుకు అన్నాడు. ఇప్పుడు రెండు మూడు నెలలు ఏదో ఎలక్షన్లు వస్తా ఉన్నాయి అనేసి ఇప్పుడు కాలనీ గుర్తొచ్చింది. అయినా గంగం గుడి కాడ వచ్చి కూర్చునేది, ఇంకొక తావులో కాలనీలో పోయేది, నువ్వు ఎందుకు తిరుగుతా ఉన్నావు, నువ్వు ఎందుకు వస్తా ఉన్నావు? నైనా అదే అమరన్న దగ్గర నువ్వు నిన్న మొన్న నైనా మా పార్టీలో నేను పిలుచుకొని వచ్చి ఫస్ట్ అమరన్న చేయి పట్టుకుని పిలుచుకుని వచ్చి నేను రా బా నైనా సరే తప్పైంది నా రే కోసం క్షమించల్లా. మా పార్టీలో అమరన్న వస్తానే బొజ్జాల పైన కూర్చొని పెట్టుకుని వచ్చి గెలిపిస్తే గెలిపించాం మనం అందరూ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరూ చేరి గెలిపించినాం, బొజ్జాల పైన మోసినాం. అప్పుడు లైట్లు వేసినారు అమరన్న, అప్పుడు రోడ్లు వేసినారు. టీడీపీ ప్రభుత్వంలో వేయలేదు నాయన, అమరన్ననే చేయలేదు లేదని లేదు. మేము మా ప్రభుత్వంలో ఉండేప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేప్పుడు రోడ్లు వేసినాడు, లైట్లు వేసినాం, వేయించుకున్నాం మేము. మీరు కూడా ఇప్పుడు ఉన్నారు కదా, ఆయన చెప్పి చేయించుకోండి. ఊరికే వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తా ఉన్నారు మీరు? వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తా ఉన్నారు? దీనికన్నా హిస్టరీ నీ దగ్గర లేదేమో. మొత్తం ఇందిరమ్మ కాలనీ లేఅవుట్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ లేఅవుట్లు కానీ మొత్తం ప్లాట్లతో సహా నీకేం తెలుసు చెప్పు? మొత్తం లేఅవుట్లు ఇస్తారా నైనా? నేను మొత్తం లేఅవుట్లు ఉన్నాయి, ఒక ప్లాట్ నంబర్తో సహా ఉన్నాయి. నువ్వు అమ్మింటే ప్లాట్ నెంబర్తో సహా దీంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను. నీ దగ్గర నీ దగ్గర లేదు, నువ్వు నువ్వు ఫస్ట్ నీ దగ్గర లేదు. చూడు, ఈ రెండు లేఅవుట్లు నేను రెడీ చేసినాను నైనా, దీంట్లో ప్లాట్లు లెక్కేసి నా సొంత డబ్బులతో రెడీ చేసినాను. నేను ఏమన్నా బిల్లులు పెట్టుకున్నాను చూసుకుండా. ఇది అవకాశం ఇచ్చిన మా పార్టీ పెద్దోళ్ళకి, పత్రికా మీడియా వాళ్ళకి, అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. నేను ఒకవేళ తప్పు చేయింటే కూడా రుజువు చేస్తే దాన్ని సిద్ధం ఆ శిక్ష అనుభవించేదానికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ముఖ్యంగా నా గంటావూరు ప్రజలు.